మాల వేసుకోలేని వారు 41 రోజులు దీక్షా నియమాలు పాటించి పూజ చేసుకుంటే ఫలితం ఉంటుందా?
మాల వేసుకోలేని వాళ్ళు 41 రోజులు దీక్ష ఉంటే ఫలితం ఉంటుందంటే ఇది ప్రశ్నలోనే. దీక్ష అంటేనే మాల కదా, అంతే. దీక్షలు లేకపోతే ఆ దీక్షలు లేనంటే భక్తిగా మీరు ఎన్ని రోజులైనా పూజ ఉండండి, కానీ నేను మండలకాలం ఉంటున్నానే ఒక దానికి ఒక వేషం ఒక ఇది పెట్టుకోకండి. మాల వేసుకుంటే మండలకాలం ఉండాల్సిందే. మాల వేసుకోకుండా మీరు పూజించడంలో తప్పులేదు, ఎక్కువ పూజ చేసుకోవచ్చు. దాన్ని మండలకాలము అని చెప్పకండి. మీరు స్వామివారిని పూజిస్తున్నారని అర్థం. శరణమయ్యప్ప.
గురుగారు, అయితే మాలేసుకున్న ప్రతి ఒక్కళ్ళు ప్రతిరోజు ఒక్కొక్క దేవాలయాన్ని సందర్శిస్తూ ఉంటారు. అంటే ఈ రోజు ఈ పలానా వారం ఒక దేవాలయానికి వెళ్ళాలని ఉంటుందా, లేకపోతే ఏ దేవాలయానికైనా వెళ్ళొచ్చా?
స్వామివారు మనకు జీవితాన్ని ఇచ్చాడు. ఇక్కడ మనం 20-30 మంది ఉన్నాం అనుకోండి, నీకు ఒకరోజు టైం ఇస్తాను, వారికి ఒకరోజు టైం ఇస్తాను, నువ్వు 10 రోజులు లేకుండా లోపల ఉండు, నేను వారితో ఉంటానంటే ఒప్పుకుంటాడా? అలా కాదు కదా. పుట్టినప్పటి నుంచి మనం మరణించేందుకు లబ్డబ్ లబ్డబ్ లబ్ కొట్టుకుంటుంది. ఈరోజు ఈయన దాంట్లో లబ్డబ్ కొట్టుకుంటా, ఆయన దాంట్లో లబ్డబ్ కొట్టుకుంటా అంటే నెక్స్ట్ డే నిన్ను ఏమంటారు? దీనికి నియమాలంతా ఎవరు పాటించలే, ఇవన్నీ కూడా క్రియేషన్సే. మాల వేసుకున్నారా వెళ్ళండి సార్. దేవాలయంలో ఆ భక్తులు నడయాడిన పాదధూళిలోనే భగవంతుడు ఉంటాడు కాబట్టి ఏ దేవాలయానికైనా వెళ్ళండి, కానీ వెళ్ళడం అలవాటు చేసుకోండి. వెళ్తూ వెళ్తూ మీ ఇంట్లో కుటుంబ సభ్యులతో కూడా పాటు వెళ్ళండి, కానీ వెళ్ళడం అలవాటు చేసుకోండి. శరణమయ్యప్ప.
అయ్యప్ప యాత్రకి మహిళలు వెళ్ళొచ్చు.
శబరిమల యాత్రకు మహిళలు వెళ్ళవచ్చా? అసలు వెళ్ళకూడదా? ఏ వయసు వాళ్ళు వెళ్ళాలి, ఏ వయసులో వాళ్ళు వెళ్ళకూడదు అంటే మహిళలు వెళ్ళకూడదని ఎక్కడా లేదండి. 12 సంవత్సరాలు ఉన్న లోపు ఉన్నటువంటి కన్యాస్త్రీలు బాలికలు వెళ్ళొచ్చు. 55 సంవత్సరాల పై చిలుకు వాళ్ళు వెళ్ళొచ్చు. మిగతా సమయంలో ఎందుకు వెళ్ళకూడదు అంటే ఋతుచక్రం వాళ్ళకి వస్తూ ఉంటుంది కాబట్టి, దీక్ష ఉన్న వాళ్ళకి శబరిమలకి వెళ్తూ ఎక్కువ శాతం ఉంటారు కాబట్టి వాళ్ళకి అక్కడ స్నానాధికాలు, కొండ ఎక్కడాలు, ఇబ్బందులు ఇవన్నీ జరుగుతూ ఉంటాయి కాబట్టి వెళ్ళకూడదు అన్నారు. కానీ అయ్యప్ప స్వామియే ప్రతి మహిళలకి అనుగ్రహం ఇవ్వడానికి పల్లె పల్లెకి, ఊరు ఊరికి, జిల్లా జిల్లాకి, ప్రతి 10 కిలోమీటర్కి ఒక అయ్యప్ప స్వామి దేవాలయంగా వచ్చేశారు. శబరిమల అయ్యప్ప వేరు, మీ ఊర్లో ఉన్న అయ్యప్ప వేరు కాదు. కాబట్టి మీరు ప్రతిరోజు ఇక్కడ దేవాలయంకి నమస్కారం చేయండి వెళ్ళి. శరణమయ్యప్ప.